నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జహీరాబాద్లో వ్యక్తిపై దాడి కేసులో నిందితుని అరెస్ట్, రిమాండ్కు తరలింపు. రాహుల్ కోసం జైళ్లు ఎదురుచూస్తున్నాయి. ఖాతాలోకి రెండు వేలు నేడు ప్రకటన. భోజనం వికటించి విద్యార్థినులకు అస్వస్థత. రాహుల్ వ్యాఖ్యల కారణంగా తమ రాష్ట్రంలోని అక్రమదారులు రెచ్చిపోయి పోలీసులపైనే దాడి చేశారని Assam CM ఆరోపించారు. విచారణలో రాహుల్, ఖార్గే పాత్ర ఉన్నట్టు తేలితే పోలీసులు చర్యలుంటాయన్నారు. ఇక ఈడీ రాబర్ట్ వాద్రాకు చెందిన పలు ఆస్తులను ఈడీ స్వాధీనం చేసుకుందని, గాంధీల కోసం జైలు ఎదురుచూస్తున్నాయన్నారు. ఉద్దేశపూర్వకంగానే వ్యక్తిపై దాడి చేసిన కేసులో నిందితుని అరెస్టు చేసి జ్యుడిషియల్ కస్టడీకి తరలించినట్లు జహీరాబాద్ పట్టణ ఎస్ఐ వినయ్ కుమార్ తెలిపారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం పట్టణ పరిధిలోని మహేంద్ర కాలనీకి చెందిన కొత్తగోళ్ల హర్షవర్ధన్ తండ్రి శివకుమార్, శాంతినగర్కు చెందిన పలీంకార్ కమల్ కుమార్పై పాత కక్షలు మనసులో పెట్టుకుని బుధవారం రాత్రి బీరు సీసాతో కమల్ మెడపై, నడుంపై పొడిచి పారిపోయాడన్నారు. సీనియర్ నటి సరోజాదేవి భౌతిక కాయానికి కర్ణాటక సీఎం సిద్ధరామయ్య నివాళులు అర్పించగా ఆ పోస్టును తప్పుగా అనువాదం చేసింది ఫేస్బుక్. కన్నడ నుంచి ఇంగ్లీష్లోకి అనువాదం చేయటం ఆపేయాలని మేటాపై ఆగ్రహం వ్యక్తం చేశారు సిద్ధరామయ్య. జరిగిన తప్పిదాన్ని సవరించాలని తన మీడియా సలహాదారు మేటాకు లేఖ రాశారని వెల్లడించారు. హుజూరాబాద్ ప్రభుత్వ పాఠశాలలో సైకిళ్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. హుజూరాబాద్ నియోజకవర్గంలో కేంద్ర హోం శాఖ సహాయక మంత్రి బండి సంజయ్ ఈటెల రాజేందర్పై పరోక్షంగా ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. నియోజకవర్గంలో గ్రూపులు లేవంటూ ఉన్నది మోదీ గ్రూప్ ఒకటేనని, వర్గపోరును సహించమని, ఆ వర్గం ఈ వర్గం అంటే టికెట్లు ఇవ్వమని, పార్టీ కోసం పనిచేసిన వారికి మాత్రమే టికెట్లని తెలిపారు. సంజయ్ ఇటీవలే జమ్మికుంట పట్టణంలోని ఓ ఫంక్షన్ హాల్లో పలువురు భారతీయ జనతా పార్టీ నాయకుల అంతర్గత సమావేశం ఏర్పాటు చేశారు. అధిష్టానం ప్రకటించిన పలు పదవుల్లో ఈటెల వర్గీయులను దూరం పెట్టారని ఆరోపిస్తూ భవిష్యత్తు కార్యాచరణపై సమాలోచన చేసినట్లు సమాచారం. వర్గపోరు లేదంటూనే తనకు ఓట్లు రాకుండా పలువురు కంకణం కట్టుకున్నారని, అందుకు హుజూరాబాద్లో లీడ్ తగ్గటమే కారణమని తెలిపారు సంజయ్. ఈటల వర్గానికి చెందిన గౌతమ్ రెడ్డి మాకు బీజేపీ పార్టీలో ప్రాధాన్యత ఇవ్వటం లేదని నియోజకవర్గ కన్వీనర్గా పార్టీకి రాజీనామా చేసినట్లు ప్రకటించుకున్నారు.
Okay sir. Okay sir.
జై శ్రీరామ్.
ఒక్క నిమిషం ఆగండి. ఓకే.
అన్నకి చాలు.
అన్న ఇటు చూడండి. Okay sir.
పక్క మార్క్స్ రావాలి, జాగ్రత్త రావాలి. గాంధీ మనోళ్ళు ఈ అన్న అన్న తెలుసా? నేను రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పటి నుంచి ఇప్పటివరకు కూడా భారతీయ జనతా పార్టీలో కమిట్మెంట్తో పనిచేసే కార్యకర్తలు, పార్టీ కోసం పనిచేసే కార్యకర్తల వర్గం అంతా ఓన్లీ మోడీ వర్గం అంతా. నేను మా ఇంటర్నల్ మీటింగ్లో కూడా చాలా సందర్భాలు చెప్పిన, బండి సంజయ్ వర్గం అని చెప్పి బండి సంజయ్ కోసం పనిచేస్తే కూడా దాన్ని క్షమించే ప్రసక్తే లేదు. వ్యక్తి కోసము గ్రూపులు కట్టేవారికి అది బండి సంజయ్ కోసం పనిచేసినా ఎవరి కోసమైనా పనిచేస్తే వాళ్ళకి టికెట్ ఎట్టి బస్సులో ఇవ్వవు. ఇది ఎక్కడి నుంచి వచ్చిందన్న?
ఇల్లంతకుంట మండలం సొసైటీ వైస్ చైర్మన్. నా పేరు
భారతీయ జనతా పార్టీలో ఈ వర్గం ఆ వర్గం ఉండదు. ఎవరు అనుకుంటే వాళ్ళు మూర్ఖత్వం. ఒక్కడి జెండా కోసం పనిచేయాలి, పార్టీ కోసం పనిచేయాలి. వ్యక్తి కోసం పనిచేస్తే పార్టీలు ప్రోత్సాహం ఉండే ప్రసక్తి లేదు. నా కోసం పనిచేసినా ఉండదు, ప్రసక్తి లేదు. దాన్ని ఎప్పుడు ప్రోత్సహించము, దాన్ని అనుమతించము. దాన్ని హుజూరాబాద్ నియోజకవర్గంలో కరీంనగర్ పార్లమెంట్లో ఆ పద్ధతి పోయింది. ఎక్కడ లేని సమస్య ఎక్కడి నుంచి వస్తున్నది? ఎక్కడ లేని సమస్య ఎక్కడి నుంచి వస్తున్నది? ఎవరైనా కూడా ఎవరి రాజకీయ భవిష్యత్తు మనం కష్టపడి ఇప్పుడు గట్లంటే బండి సంజయ్కి పార్టీకి పార్టీకి హుజూరాబాద్లో తక్కువ ఓట్లు రావాలని కొంతమంది పనిచేసారు. వాళ్ళ టికెట్ ఇవ్వమంటారా? చెప్పు, ఇవ్వమంటారా టికెట్లు? అంతా కష్టపడి పనిచేసారు. వీళ్ళు ఏ వర్గం? ఈయన ఎవరి ద్వారా చేరండు? ఈయనకి ఎందుకు ఇస్తున్న నిధులు? వీళ్ళకి ఎందుకు ఇస్తున్నా? వీళ్ళ వీళ్ళకి ఎందుకు ఇస్తున్న నిధులు? అసలు నాకు వర్గాలు తెలియదు. ఇక్కడ నాకు కార్యకర్తలు తెలుసు తప్ప ఇప్పుడు చేరినప్పుడు నేను లేను, నేను అంత యాక్టివ్గా లేను. నేను ఎవరు ఏ వర్గం వాళ్ళే పార్టీ కోసం కష్టపడ్డటువంటి ఇలా ఇది కార్యకర్తల ఎలక్షన్స్ అన్న. వాళ్ళు పార్టీ కోసం కష్టపడి గెలిపించారు. ఆ గెలిపించిన మళ్ళీ వాళ్ళు ప్రజాప్రతినిధులు చేయాల్సిన బాధ్యత మా మీద ఉంటుంది. లేకుంటే మా దానంత మూర్ఖత్వం ఇంకోటి ఉండదు. సిఆర్ఎఫ్ ఫండ్స్ ఎనిమిది వందల కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రానికి వస్తే సిఆర్ఎఫ్ ఫండ్స్ రెండు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు తెలంగాణ కరీంనగర్ వరకు వచ్చిన. ఇది వాళ్ళు చెప్పి నేను మళ్ళీ అప్పగిస్తున్నా. కొంతమంది గిరిగీసుకొని బండి సంజయ్కే పూజ చేస్తా అంటాను అనుకో, వాళ్ళు అవుట్ రాసి వాళ్ళ భవిష్యత్తు అవుట్. ఎందుకు ఇస్తాం టికెట్? ఎందుకు ఇస్తున్నా? ఇప్పుడు నాకు సపోర్ట్ చేసి బండి సంజయ్ వర్గమే అని ఎవరు అన్నా కూడా టికెట్ ఇయ్య. వర్గం అనాలి, పార్టీ కోసం పనిచేస్తాం అనాలి. ఇది క్లారిటీ. ఇప్పటికైనా కొంచెం అటు ఇటు ఉంటే మీరు పార్టీ జెండా కింద రావాలి. నా కోసం నా కోసమే పనిచేసేవాళ్ళు కానీ ఇంకోటి కోసమే పనిచేసేవాళ్ళు కానీ పార్టీ జెండా కింద రండి. ఒక జెడ్పీటీసీ టికెట్ను సగం సగం పంచే మనం దాన్ని సర్వే చేస్తున్నాం. మనకు కావాల్సింది ఇలా మెజార్టీ మనం గెలవాలి, అన్ని పీఠాల్లో మనం కైవసం చేసుకోవాలి. ఎందుకంటే అభివృద్ధి ఇంకేనా ఈ రాజకీయాలు, ఇంకే రోజు రాజకీయాలు, చిల్ల రాజకీయాలు ఇవన్నీ. కానీ జెండా కింద రావాలి, అందరు గెలిపిస్తాను నేను. ఈసారి కష్టపడి పనిచేసిన ప్రతి కార్యకర్త కరీంనగర్ పార్లమెంట్లో ప్రతి కార్యకర్తను పక్క పోటీ చేస్తాము, సర్వే ప్రకారం టికెట్లు ఇస్తాము, పోటీ చేస్తాము, అందరినీ గెలిపించే పూచి నాది. అన్ని చూడగా ఇవాళ బయట ఇదంతా కష్టపడేది ఇప్పుడు దేనికోసమని ఎవరికోసమన్నా? నేను ఎంపీ గెలిచిన ఇంకెన్ని సంవత్సరాలు, ఇంకా నాలుగు సంవత్సరాల దాకా ఏముంటుంది? కానీ ఎందుకు కష్టపడుతున్నాం? కరీంనగర్లో ఉంటున్నా, దేనికోసం? కార్యకర్త కోసం ఉంటున్నాం మనం.
గత నెల పదిహేనున ప్రారంభమైన దేవాలయం నుండి బ్రిడ్జి వరకు రోడ్ల విస్తరణ పనులకు మోక్షం లభించినట్లయింది. ఇంతకుముందు నూట యాభై మంది ఇళ్లను కూల్చివేయగా నేడు మరో ఎనభై మందికి సంబంధించిన ఇళ్లను కూల్చివేశారు. రెండు వందల ముప్పై నాలుగు మంది నిరాశ్రయులకు గాను ఎనభై నాలుగు మంది మినహా అందరూ చెక్కులను తీసుకోగా ఎనభై నాలుగు మంది కోర్టును ఆశ్రయించగా నలుగురు మినహా మిగతా అందరికీ కోర్టు స్టే వేకెట్ కాగా మున్సిపల్, రెవెన్యూ, పోలీసుల బందోబస్తు మధ్య కూల్చివేత పనులు కొనసాగుతున్నాయి. అయితే వేణుగోపాలస్వామి దేవాలయం దగ్గరలో ఓ దుకాణ యజమాని తనకు గడువు కావాలని కోరగా అధికారులు మాత్రం సమయం ఇవ్వకపోవడంతో కొద్దిసేపు వారితో వాగ్వాదం జరిగింది. పోలీసులు అతన్ని బలవంతంగా పక్కకు జరిపి కూల్చివేత పనులు చేస్తున్నారు. మొత్తానికి నాలుగు దుకాణాలు తప్ప మిగతా వాటిని కూల్చివేస్తుండగా నాలుగు దుకాణాలకు సంబంధించి ఈ నెల ఇరవై మూడున తీర్పు రానుంది. అలంపూర్ నియోజకవర్గంలోని లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్లను వారి సంబంధిత కుటుంబ సభ్యులకు అందించడం జరిగింది. ఇక సంపత్ కుమార్తో మాట్లాడి మహ్మద్ సిరాజు, శేఖర్ రెడ్డి మరియు ఐజా పట్టణ నాయకులు పేక్షావలి ఆచారి, మద్దిలేటి మహబూబ్ పాషా, పాండు వెంకటేష్, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. సీఎం కిసాన్ ఇరవైవ విడత డబ్బుల గురించి రైతులు ఎదురు చూస్తున్నారు. దీనిపై నేటి బీహార్ పర్యటనలో ప్రధాని మోదీ ప్రకటన చేసే అవకాశం ఉంది. ఈ స్కీమ్ కింద కేంద్రం రైతుల ఖాతాలో ఏడాదికి మూడు విడతల చొప్పున ఆరు వేలు జమ చేస్తుంది. ఈ ఏడాది ఫిబ్రవరిలో పంతొమ్మిదవ విడత డబ్బులు డిపాజిట్ అయ్యాయి. దేశవ్యాప్తంగా సుమారు తొమ్మిది పాయింట్ ఎనిమిది సున్నా కోట్లు మందికి ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరనుంది. జగిత్యాల రూరల్ మండలం లక్ష్మీపూర్ గ్రామంలోని మహాత్మా జ్యోతిబాపులే బీసీ పాఠశాలలో విద్యార్థులకు అస్వస్థతకు గురయ్యారు. బుధవారం రాత్రి భోజనం వికటించి పది మందికి వాంతులు కావటం వలన ఆసుపత్రిలో చేర్పించారు. ఆరుగురు విద్యార్థులకు తీవ్ర అస్వస్థత కావటంతో డిఎంహెచ్ఓ ఆదేశాలనుసారం మాతా శిశు ఆసుపత్రిలో చేర్పించి మెరుగైన చికిత్స అందిస్తున్నారు. పాఠశాలను సందర్శించి ఆహార పదార్థాల శాంపిల్స్ సేకరించిన పాఠశాలను సందర్శించి ఆహార పదార్థాల శాంపిల్స్ ను సేకరించారు జిల్లా ఆహార నియంత్రణ అధికారి.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
జహీరాబాద్లో వ్యక్తిపై దాడి కేసులో నిందితుని అరెస్ట్, రిమాండ్కు తరలింపు. రాహుల్ కోసం జైళ్లు ఎదురుచూస్తున్నాయి. ఖాతాలోకి రెండు వేలు నేడు ప్రకటన. భోజనం వికటించి విద్యార్థినులకు అస్వస్థత.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya T V.